గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. అమెరికాలో ఈ ఏడాది అధ్యక్ష ఎన్నికలు జరగనున్నాయి. జో బైడెన్, డొనాల్డ్ ట్రంప్ ఇరువురూ పోటీ పడుతున్నారు. డెమోక్రాట్లు, రిపబ్లికన్ల మధ్య హోరాహోరీ నెలకొంది. కీలక రాష్ట్రాల్లో ప్రెసిడెంట్ అధ్యక్షుడు బైడెన్ పాయింట్లలో వెనుకంజలో ఉన్నారు. తొలిసారిగా నేతల వ్యక్తిగత అంశాలపై అమెరికన్ల మధ్య చర్చ సాగుతోంది. 8 పదుల వయసునైన బైడెన్ మానసిక స్థితిపై ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నేను ఫిట్ అంటూ బైడెన్ ఆరోపణలు కొట్టిపారేస్తున్నారు. ఇంతకీ బైడెన్ ఎందుకని టార్గెట్ అయ్యారు? ప్రత్యర్థులకు కలిసొచ్చిన అంశమేంటి? ఈ అంశాలపై మనం టీవీ స్పెషల్ ఫోకస్. ఇటీవల అగ్రరాజ్యం అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ వింతగా ప్రవర్తిస్తున్నారు. కీలకమైన సంఘటనల్లో నిశ్చేదంగా నిలబడిపోతున్నారు. అందరిలా ప్రవర్తించలేకపోతున్నారు. ఇతరులు గుర్తిస్తేనే హాయ్ అంటూ నైస్గా కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. డొనాల్డ్ ట్రంప్తో జరిగిన చర్చలో తాను సరిగా మాట్లాడలేకపోయిన మాట వాస్తవమేనని అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ అంగీకరించారు. అయినా ఎన్నికల రేసులో పోరాడతానని ప్రతిజ్ఞ చేయడంతో పాటు మద్దతుదారులకు భరోసానిచ్చారు. చర్చలో తన తడబాటు మాటలతో పొరపాటు చేశానని ఆయన విస్కాన్సిన్ రేడియో స్టేషన్కు తెలిపారు. కానీ ప్రజలు ట్రంప్తో సంవాదాన్ని కాక శ్వేత సౌధంలో తన పనితీరును బట్టి తనను అంచనా వేయాలని ఆయన కోరారు. ఇక భవిష్యత్తు పరిణామాలను జాగ్రత్తగా అంచనా వేసుకుంటున్న బైడెన్ స్టేట్ గవర్నర్లు, ప్రచార సిబ్బంది సహా సీనియర్ డెమోక్రాటన్లు శాంతింపచేసే పనిలో పడినట్లు యుఎస్ మీడియా కథనాలు వండివారుస్తుంది. విస్తృత ఎన్నికల ప్రచారానికి పిలుపునిచ్చిన బైడెన్ డెమోక్రాటిక్ పార్టీ అభ్యర్థిని నేనే, నన్నెవరూ తప్పుకోమనడం లేదు, నేను పోటీ నుంచి వైదొలగడం లేదు అని చెప్పినట్టు విశ్వసనీయ వర్గాలతో తెలుస్తోంది. అయితే నవంబర్లో ఎన్నికలు జరిగే ముందు కమలా హారిస్ అధ్యక్ష అభ్యర్థిగా బరిలోకి దిగుతారన్న ఊహాగానాలు జోరందుకున్నాయి. కానీ బైడెన్ కు మద్దతిచ్చే విషయాన్ని ఉపాధ్యక్షురాలు కమలా హారిస్ చెప్పుకొస్తున్నారు. విరాళాలు ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తూ బైడెన్ హారిస్ శిబిరం ఓ ఈమెయిల్ కూడా పంపింది. నేను ఈ విషయాన్ని స్పష్టంగా, సరళంగా చెబుతున్నారు. నేను పోటీలోనే ఉన్నాను అని బైడెన్ చెప్పారు. మాటల్లో తడబాటు, బలహీనమైన గొంతుతో 81 ఏళ్ల బైడెన్ తన ప్రచారాన్ని కొనసాగించగలరా అనే ప్రశ్నలు చుట్టుముడుతున్నాయి. బైడెన్ సామర్థ్యం పైన, ఆయన ఎన్నికల్లో గెలిచే సత్తా ఉందా అనే విషయంపైన డెమోక్రాట్లు ఆందోళన చెందుతున్నారు. తాజా పరిణామాలతో రిపబ్లికన్లు జోరు మీదున్నారు. రిపబ్లికన్లు ముందంజలో ఉన్నట్లుగా వస్తున్న సర్వేలతో బైడెన్ వైదొలగాలనే ఒత్తిడి పెరుగుతోంది. బైడెన్ ట్రంప్ చర్చ తర్వాత ప్రముఖ వార్తా సంస్థ న్యూయార్క్ టైమ్స్ ఓ పోల్ నిర్వహించింది.
అందులో డొనాల్డ్ ట్రంప్ 6 పాయింట్ల ఆధిక్యంతో ఉన్నట్లు తేలింది. కీలక రాష్ట్రాలలో బైడెన్ కంటే ట్రంప్ 3 పాయింట్ల ముందంజలో ఉన్నట్లు సిబిఎస్ న్యూస్ పబ్లిష్ చేసింది. మరోవైపు సొంత పార్టీ నేతలే బైడెన్ను వ్యతిరేకిస్తున్నారు. బైడెన్ పక్కకు జరగాలని కొందరు డెమోక్రాటిక్ దాతలు, చట్టసభ సభ్యులు బహిరంగంగా పిలుపునివ్వడం కూడా ఆయనకు నష్టం కలిగిస్తోంది. అలాంటి వారిలో మసాచుసెట్స్ పారిశ్రామికవేత్త, భారత సంతతి అమెరికన్ రమేష్ కపూర్ కూడా ఉన్నారు. ఆయన 1988 నుంచి డెమోక్రాట్ల కోసం నిధుల సేకరణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. తాజాగా బైడెన్ తప్పుకోవాల్సిన సమయం వచ్చిందని భావిస్తున్నాను అని కపూర్ అంటున్నారు. బైడెన్కు విజయం సాధించాలనే తపన ఉందని నాకు తెలుసు, కానీ ప్రకృతికి ఎదురొడ్డి పోరాడలేం కదా అని నిస్సహాయతను కూడా వ్యక్తం చేస్తున్నారు. అధ్యక్ష అభ్యర్థిగా జో బైడెన్ను తప్పించాలనే విషయాన్ని పరిగణలోనికి తీసుకోవాలని కాంగ్రెస్లోని ఇద్దరు డెమోక్రాటిక్ ప్రతినిధులు బహిరంగంగానే పిలుపునిచ్చారు. ఈ ఇద్దరిలో ఒకరైన అరిజోనా ప్రతినిధి రౌల్ గ్రిజాల్వా మాట్లాడుతూ బైడెన్ సరైన ఎంపిక కాదని, పార్టీ మరో వ్యక్తిని ఎంచుకోవాల్సిన అవసరం ఉందని చెప్పారు. ఇన్ని జరుగుతున్న భవిష్యత్ పరిణామాలను అంచనా వేసుకుంటున్నట్టు వస్తున్న వార్తలను బైడెన్ శిబిరం, శ్వేతసౌధం కొట్టిపారేస్తున్నాయి. నవంబర్ 5న ట్రంప్ను రెండోసారి ఓడించడానికి కట్టుబడి ఉన్నట్లు చెబుతున్నాయి. ఇదే సమయంలో ఓ పిడుగులాంటి వార్తను అమెరికా మీడియా బయటపెట్టింది. బైడెన్ విజయానికి ప్రమాదం పొంచి ఉన్నట్టు తనకు తెలుసునని ఓ మద్దతుదారుకు స్వయంగా చెప్పినట్లు ప్రచారం సాగుతోంది. బైడెన్ తప్పుకుంటారనే ప్రచారం పూర్తిగా అబద్ధమని ఓ అధికార ప్రతినిధి చెప్పారు. తర్వాత కొద్దిసేపటికే శ్వేతసౌధం press secretary Karine Jean Pierre Biden వైదొలుగుతారనే వార్తలు పూర్తిగా అవాస్తవమని చెప్పారు. California governor Gavin Newsom, Michigan governor Gretchen Whitmer సహా 20 రాష్ట్రాల గవర్నర్లతో పాటు సీనియర్ డెమోక్రాట్లతో బైడెన్తో సమావేశమయ్యారు. ఒకవేళ బైడెన్ను పక్కన పెడితే ఆయన స్థానంలో కాలిఫోర్నియా, మిషిగన్ రాష్ట్రాల గవర్నర్లను ప్రత్యామ్నాయంగా పరిగణిస్తారనే ప్రచారం ఉంది. కానీ 59 ఏళ్ల కమలా హారిస్ను ఇప్పటికీ బైడెన్కు ప్రత్యామ్నాయంగా పరిగణిస్తున్నారు. అయితే ఆమెకు వస్తున్న రేటింగ్స్ పేలవంగా ఉన్నాయి. బైడెన్ ట్రంప్ సంవాదం తర్వాత డెమోక్రాట్లలో ఆమెకు మద్దతు పెరిగింది. ఈ ఊహాగానాల నడుమ ట్రంప్ చేసిన వ్యాఖ్యలు తాను ఇకపై కమలా హారిస్ పై దృష్టి సారించనున్నట్లు తెలియజేశాయి. ట్రంప్తో బైడెన్ చర్చ ముగిసిన వెంటనే ఉపాధ్యక్షురాలు కమలా హారిస్ CNN కు ఇంటర్వ్యూ ఇచ్చారు. అధ్యక్షుడికి పూర్తి మద్దతుగా నిలుస్తున్నట్టు చెప్పారు. అధ్యక్షుడి తరపున కమలా హారిస్ ప్రచారం కొనసాగిస్తారని ఆమె సన్నిహితులు అంటున్నారు.
డెమోక్రాట్ల నామినీని నిర్ణయించే వారందరూ ఇప్పటికే బైడెన్కు మద్దతు ఇస్తామని వాగ్దానం చేశారు. ఒకవేళ ఇప్పుడు బైడెన్ వైదొలిగినా ఇతరులు నామినేషన్ పొందడం అనేది సవాలుగా మారింది. కమలా హారిస్ చేసిన మంచి పని ఏమిటంటే ఆమె అధ్యక్షుడికి భాగస్వామిగా ఉండటమే ప్లస్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇక డెమోక్రటిక్ నేషనల్ కమిటీ సభ్యులు ఆగస్టులో జరిగే సదస్సులో అధికారికంగా బైడెన్ను పార్టీ అభ్యర్థిగా నామినేట్ చేయడానికి ఓటు వేస్తారు. ఇక నామినేషన్తో బ్యాలెట్స్ పై దేశవ్యాప్తంగా బైడెన్ పేరు ఉంటుంది. ఒకవేళ అనుకోని పరిస్థితుల్లో బైడెన్ తప్పుకుంటే నామినేషన్ కమలా హారిస్ కు వెళ్తారు అని కీలక సభ్యులు అంటున్నారు. బహిరంగంగా చర్చిస్తే అది గందరగోళానికి దారితీసి నవంబర్లో మమ్మల్ని దెబ్బతీయొచ్చన్న నేపథ్యంలో అంతా నర్మగర్భంగా మాట్లాడుతున్నారు. రాబోయే రోజులలో అధ్యక్ష పదవికి తగిన సత్తా ఉందనే విషయాన్ని ప్రదర్శించాల్సిన అవసరం ఉందని బైడెన్, ఆయన టీం గుర్తించిందని తాజాగా వాషింగ్టన్ పోస్ట్ కథనం తెలిపింది. జులైలో విస్కాన్సిన్ అలానే ఫిలడెల్ఫియా పర్యటనలకు బైడెన్ సిద్ధమయ్యారు. ట్రంప్తో సంవాదంలో తడబడుతున్నట్టు ఒప్పుకుంటూనే వేదికపై ఆ 90 నిమిషాలు కాదు, గడిచిన 3.5 సంవత్సరాలలో నేనేం చేశానో చూడండి అని బైడెన్ చెబుతున్నారు. ఏదేమైనా వయసు రీత్యా వచ్చే ఆరోగ్య సమస్యలతో బైడెన్ కొట్టుమిట్టాడుతున్నారు. ఇదే అంశం ట్రంప్కు అనుకూలంగా మారింది.